శ్రీవేంకటాద్రీనిలయ కమలాకాముకః పుమాన్ అభంగుర విభూతిర్నస్తరంగయతు మంగళం. ప్రేక్షకులందరికీ భవిష్యవాణి కార్యక్రమానికి స్వాగతం. ఈరోజు మే నెల ఇరవై ఏడో తేదీ సోమవారం, రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరం, శ్రీ క్రోధినామ సంవత్సరం, వైశాఖ మాసం, తిథి చవితి ఉన్నది, నక్షత్రం పూర్వాషాఢ. ఈరోజు సాధారణమైనటువంటి పనులకు మాత్రమే అనుకూలంగా ఉంది. ఇంకా ఎవరైనా పెండ్లి చూపులు వెళ్ళాలనుకునేటువంటి వారికి ఈరోజు తులా లగ్నం సాయంత్రం ఐదు గంటలకు అనుకూలంగా ఉన్నది. ఈరోజు సోమవారం కావున మేషము నుండి మీనం వరకు పన్నెండు రాశుల వారి మీద కూడాను చంద్రగ్రహం యొక్క ప్రభావం ఉంటుంది. సోమవారం పుట్టినటువంటి వారందరి మీద కూడాను చంద్రగ్రహం యొక్క ప్రభావం ఉంటుంది. ఈరోజు సోమవారానికి మరి పార్వతీ పరమేశ్వరుల కటాక్షం కలిగించేటువంటి విధంగా ఉంది. సోమవారానికి వరమే వారు పార్వతీ పరమేశ్వరులు. సోమవారం పుట్టినటువంటి వారందరి మీద శివపార్వతుల కటాక్షం ఉంటుంది. ఆదికవి వా ఆదికవి వాల్మీకి అయినా సంస్కృతంలో పంచమహాకావ్యాల గొప్ప గొప్ప కావ్యాలు, కుమార సంభవం లాంటి రచనలు చేసినటువంటి కాళిదాసు లాంటి వారందరూ కూడాను పార్వతీ పరమేశ్వరులనే ఆరాధించారు. కాబట్టి ఈ కవులందరికీ విద్వత్తు ఇచ్చినటువంటి వాడు భోళాశంకరుడే. సోమవారం పుట్టినటువంటి వాళ్ళు మంచి సక్సెస్ అవ్వాలి అంటే కనుక సోమ సోమవారానికి అధిష్టానమైనటువంటి దైవం అమ్మవారే. దుర్గాదేవి, పార్వతి, గాయత్రి, శాంభవి ఇలా అమ్మవారిని ఆరాధించడం వలన సోమవారం పుట్టిన వాళ్ళు తొందరగా సెటిల్ అవుతారు. సోమవారం పుట్టినటువంటి వాళ్ళు ఉద్యోగంలో సెటిల్ అవ్వట్లేదా? సోమవారంలో పుట్టినటువంటి వారికి శీఘ్రంగా వివాహం అవడం లేదా? సోమవారం పుట్టినటువంటి వారికి సంతానం కలగడం లేదా? సోమవారం పుట్టినటువంటి వారికి వ్యాపారంలో ఏమైనా నష్టాలు ఉన్నాయా? అవన్నీ మీరు సక్సెస్ చేసుకోవాలి అంటే, సోమవారం పుట్టినటువంటి వారు ముందుండాలి అంటే, సమాజంలో ఒక రోల్ మోడల్గా ఎదగాలి అంటే సోమవారం పుట్టినటువంటి వాళ్ళందరూ కూడాను తప్పనిసరిగా పార్వతీ పరమేశ్వరులను ఆరాధించాలి. అప్పుడు వారు కోరినటువంటి విధంగా జీవితంలో ఒక ఆదర్శ వ్యక్తిగా ఉండగలుగుతారు. పార్వతీ పరమేశ్వరులను ఆరాధించాలి. సోముడు అంటే శివుడు. నమ శివాయ నమ శివాయ పార్వతి పర పార్వతీ పరమేశ్వరులను పంచాక్షరి మంత్రంతో ఆరాధించినట్లయితే సోమవారం పుట్టినటువంటి వారు అన్నింటా విజయాన్ని పొందుతారు. మరి సోమవారం పుట్టినటువంటి వారికి ఇంకా నేను ఏ దేవుణ్ణి ఆరాధించనండి అనేటువంటి వాళ్లకు తల్లి పాదాలకు నమస్కరించి వెళ్ళండి. ఏ కులం వాడైనా ఏ మతం వాడైనా కావచ్చు. సోమవారం పుట్టినటువంటి వాడి జీవితంలో అన్నింటా సక్సెస్ రేట్ ఉండాలి అంటే తల్లి పాదాలకు నమస్కరించుకొని మీరు ఎగ్జామ్కి వెళ్ళండి, ఖచ్చితంగా సక్సెస్ అవుతారు. తల్లి పాదాలకు నమస్కరించుకొని మీరు వ్యాపారాన్ని ప్రారంభించండి. సోమవారం పుట్టినటువంటి వారికి మరిన్ని లాభాలు ఉంటాయి. సోమవారం పుట్టినటువంటి వారు తల్లి పాదాలకు నమస్కరించుకొని పెళ్లి చూపులకు వెళ్ళండి, తప్పకుండా సక్సెస్ అవుతారు. అంటే తల్లి పాదాలకు నమస్కరించేటువంటి వారికి చంద్రగ్రహం యొక్క శుభ అనుకూల ఫలితాలు కలుగుతాయి.
అలాగే ఇంకా మనశ్శాంతినిచ్చేటువంటి గ్రహం చంద్రగ్రహం. కాబట్టి చిటికెన వేలికి ముత్యం ధరించడం వలన కూడాను ఈ సోమవారం పుట్టినటువంటి వారు అన్నింటా హైలైట్ అవుతారు, సక్సెస్ అవుతారు. ఇందులో ఏమాత్రం సందేహం లేదు. మరి ఈ చంద్రగ్రహం అనుకూల ఫలితాలను ఇవ్వాలి అంటే దదిశంకతుషారాభం క్షీరదార్ణవ సంభవం నమామి శశినం సోమం శంభోర్మకుటభూషణం. ఇప్పుడు చెప్పిన ధ్యాన శ్లోకాన్ని ఒక పదివేల సార్లు జపించినట్లయితే సోమవారం పుట్టినటువంటి వాళ్ళు అన్నింటా సక్సెస్ అవుతారు. మరి ఈనాటి రాశి ఫలితాలలో ముందుగా మేషరాశి. మేషరాశి వారికి ఈరోజు అన్నింటా అనుకూలంగా ఉంది. వ్యాపారులకే కొన్ని నష్టాలు, కష్టాలు, సమస్యలని తెలియచెప్తున్నాం. తదుపరి వృషభ రాశి. వృషభ రాశి విద్యార్థులకు ఈరోజు కష్టకాలం, గడ్డు కాలంగా ఉన్నది. కాబట్టి శ్రమయేవ జయతే అనేదాన్ని మీరు నమ్ముకోండి. తదుపరి మిథున రాశి. మిథున రాశి వ్యాపారులకు మరిన్ని లాభాలుంటాయి. ఆశించిన దానికంటే రెట్టింపు లాభాలు బాటలో మీ వ్యాపారం ప్రయాణిస్తుంది. తదుపరి కర్కాటక రాశి. కర్కాటక రాశి వారికి కష్టాలన్నీ తీ తీరి సుఖం, శాంతం, సౌఖ్యం, విజయం వరుస్తుంది. తదుపరి సింహరాశి. సింహరాశి వారు ఈరోజు అనుకున్నటువంటి విధంగా వ్యాపారులు మరిన్ని లాభాలను పొందగలుగుతారు. తదుపరి కన్యారాశి. కన్యారాశిలో ఉండేటువంటి కవులకు, గాయకులకు మంచి సన్మానాలు, సత్కారాలు ఉంటాయి. తదుపరి తులారాశి. తులారాశిలో ఉండేటువంటి రాజకీయ నాయకులకు అలాగే గొప్ప పదవిలో ఉండేటువంటి వారందరికీ అందరితో ప్రశంసలు ఉంటాయి. తదుపరి వృశ్చిక రాశి. వృశ్చిక రాశి వ్యాపారులకు ఈ రోజు నుండి సుడి తిరిగినట్లుగా మంచి పట్టిందల బంగారం అన్నట్లుగా ఉంటుంది. తదుపరి ధనురాశి. ధనురాశి వారికి ఈరోజు ఆశించినటువంటి ఫలితం దక్కుతుంది. తదుపరి మకర రాశి. మకర రాశి వారు ఆశించినటువంటి మంచి ఫలితాన్ని, లాభాలని పొందుతారు. తదుపరి కుంభరాశి. కుంభరాశి వారి జీవితాశయం నెరవేరుతుంది. సొంత ఇంటి కల నెరవేర్చుకుంటారు. తదుపరి మీనరాశి. మీనరాశి వారు ఈరోజు కొన్ని కష్టాలను, నష్టాలను, అశాంతిని చూస్తారు. శ్రీయస్కాంతాయ కళ్యాణ నిదయే నిదయేర్థినాం శ్రీ వెంకట నివాసాయ శ్రీనివాసాయ మంగళం. శుభోదయం.